15 మంది మృతి, 10 మందికి గాయాలు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కుసలాట. చూసుకో, ప్రజలకు అర్థం కాదా? మనము అందరం ఒకటేసారి పోతుంటే తొక్కుసలాట అవుతలేదు, మనకు కూడా ఆలోచన లేదా అది? మృతుల్లో 11 మంది మహిళలు, 2 చిన్నారులు. కుంభమేళకు వెళ్లే రైలు ఎక్కుతుండగా దుర్ఘటన. చూసుకో, కుంభమేళకు పోతుర్రా లేకపోతే మీరు ప్రాణాలు తీసుకొని పోతుర్రా? ఇప్పుడు చూడండి, ఒకవేళ పోనీకి ఆప్షన్ లేకపోతే ఇక్కడ నుంచి దండం పెట్టుకొని ఎవరైతే కుంభమేళకు మనకు తెలిసిన వాళ్ళు పోతారో వాళ్ళని ఒక బాటిల్లో నీళ్ళు తెచ్చుకుంటే 2 చుక్కలు నెత్తి మీద చల్లుకోరి. ఖచ్చితంగా కుంభమేళకు పోయి మనం మునుగుతూనే మన పాపాలు పోతాయి అంటే అన్ని పాపాలు మనం చేసినామా అంత బాధపడనీకి? అర్థం చేసుకొని, గంగా నీళ్ళు ఎక్కడైనా గంగా నీళ్ళే, అక్కడనే చేస్తే పాపాలు పోతాయి అనుకుంటే సో ఎక్కువ పాపాలు చేసిన వాళ్ళు ఎవరో మీకు తెలుసు, రాజకీయ నాయకులు, లంచాలు తీసుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగులే ఎక్కువ మంది పోతున్నారు. ఎందుకు అంత టెన్షన్? ఇంత బాటిళ్ళల్లో తెచ్చుకొని, వాళ్ళని తెలిసిన వాళ్ళు పోతే ఇంత బాటిళ్ళలో తెచ్చుకొని 2 చుక్కలు చల్లుకొని మీ మనస్తృప్తి కోసం. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో శనివారం రాత్రి జరిగిన తొక్కుసలాటలో 15 మంది మృతి చెందారు. మరో 10 మందికి గాయాలయ్యాయి. మృతుల్లో 11 మంది మహిళలు, 2 చిన్నారులు ఉన్నట్టు తెలుస్తున్నది. వీరంతా మహాకుంభమేళకు వెళ్లే రైలు ఎక్కేందుకు ప్రయత్నించగా అప్పటికే రైల్వే స్టేషన్లోని 13, 14వ ప్లాట్ఫామ్ వద్ద ఉన్న ప్రయాణికులు ఒక్కసారిగా ఎగబడడంతో తొక్కుసలాట చోటు చేసుకున్నారు. చూసుకో, ఏందది రైల్వే స్టేషనా లేకపోతే జాతర అది? చూసుకో ఎట్లున్నదో.